తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీలక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం ముప్పై రోజుల హుండీ ఆదాయాన్ని కొండక్రింద సత్యనారాయణ స్వామి వ్రత మండప భవనంలో లెక్కించారు ఆలయ అధికారులు. శ్రీయాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి ముప్పై రోజుల హుండీ ఆదాయం మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల నలభై ఏడు వేల ఒక వంద డెబ్బై ఏడు రూపాయలు. మిశ్రమ బంగారము ఒక వంద అరవై ఆరు గ్రాములు, మిశ్రమ వెండి నాలుగు కిలోలు ఏడు వందల యాభై గ్రాములు. ఇందులో పదకొండు వందల అరవై మూడు అమెరికా డాలర్లు, ఐదు ఆస్ట్రేలియా డాలర్లు, రెండు వందల పది యుఏఈ దిరమ్స్, నాలుగు వందలు నేపాల్ రూపీస్, ముప్పై ఏడు సౌదీ అరేబియన్ రియల్, నలభై సింగపూర్ డాలర్స్, రెండు కువైట్ దినర్, అరవై ఖతర్ రియల్, రెండు వందలు ఒమన్ బైసా, ఇరవై పోలాండ్ జ్లోటీ, మూడు వందలు మరిషస్ రూపీ, వంద శ్రీలంక రూపీ, ఒకటి ఒమన్ రియల్గా ఆలయ ఖజానాకు విదేశీ రూపాయలు రావటం జరిగిందని ఆలయ ఈవో భాస్కర్రావు వెల్లడించారు. వివిధ రకాల కరెన్సీ వచ్చినవి. ఈ ప్రక్రియలో ఆలయ అధికారులు, ఆలయ సిబ్బంది హుండీ లెక్కింపులో పాల్గొన్నారు. ఆలయ ఖజానాకు ఆదాయం భారీ స్థాయిలో వరుస సెలవుల నేపథ్యంలో భక్తుల రద్దీ కొనసాగి ఆలయానికి ఆలయ ఖజానాకు ఎక్కువ మొత్తంలో ఆదాయం సమకూరుందని చెప్పవచ్చు. అధిక సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి వివిధ ఆర్జిత పూజలలో భక్తులు పాల్గొని మొక్కలు చెల్లించుకున్నారు.
లక్ష్మీ నారసింహాయ నమః. ఓం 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 లక్ష్మీ నారసింహాయ నమః.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం.